హలో అండి, చూశారు కదా, ఇవి వచ్చేసి ఎల్కేజీ బుక్స్ అండి. ఎల్కేజీకి చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో అసలు. నేను నర్సరీ అప్పుడు కూడా బుక్స్ తీసుకోలేదు, ఇప్పుడు కూడా చాలా లేట్ అయిపోయింది బుక్స్ తీసుకోవడం పిల్లోడికి. ఇప్పుడైతే తీసేసుకున్నానండి ఈరోజు. ఈ బుక్స్ మొత్తం కూడా రెండు వేల ఒక్క వంద అనమాట. ఇలా వచ్చేసి అట్టలు ఇచ్చారు. అట్లకి అట్ల మొత్తాన్ని కూడా వేయడం అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఒక డైరీ ఇచ్చారు. చూసారు కదండి, అట్లయితే చాలా బాగున్నాయి. అది వచ్చేసి వాళ్ళ స్కూల్ నేమ్ అనమాట. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయి అసలు, చాలా బుక్స్ ఉన్నాయి కదండి. అట్లా వేయడం అయితే అయిపోయింది. అలాగే ఈ బుక్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి చూడండి ఎక్కడ పెడుతున్నాడో. మేమైతే మా చెల్లి నేను వేసినట్లు వేసినట్టు తల కింద పెట్టుకొని పడుకునే వాళ్ళం అండి. చూడండి ఒకసారి మావాడైతే మంచం కింద పెట్టుకుంటున్నాడు. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.